మీరు చూస్తున్నది V triple nine Vishwam triple nine news. V triple nine న్యూస్కి స్వాగతం. విశాఖ జిల్లా గాజువాక హై స్కూల్ రోడ్లో ఉన్నటువంటి ఆలయ సముదాయాలలో ఒకటి అత్యంత నియమనిష్టలు కలిగినటువంటి ఆలయం శ్రీ సంతోషిమాత ఆలయం. శ్రావణమాసం మొదటి శుక్రవారం కావడంతో భక్తులు ఆ తల్లిని దర్శించడానికి బారులు తీరారు. శ్రావణమాసం సందర్భంగా ఆలయంలో ప్రత్యేక పూజలు చేయుటకు ఆలయ కమిటీ నిర్ణయించిందని ఆలయ పూజారి కామేశ్వరరావు తెలియజేస్తున్నారు. వారి మాటల్లోనే మరికొన్ని విశేషాలు తెలుసుకుందాం.
కేశవాయ స్వాహ. నారాయణ మాధవ గోవింద విష్ణు మధుసూదన చక్రకృష్ణ హృషీకేశ పద్మనాభ అచ్యుత జనార్దన ఉపేంద్ర హరే శ్రీ కృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం యశువనామరూపాభ్యాం యదేవి సర్వగళ దయోతోత్రమాం సుందరతనతో జయమంగళలాభ తేషాం జయశేషాం కుతశేషాం వరశేషాం ఇందీవలక్ష్యమ హృదయంతో జనార్దన పదమప అత్తారం ధాతారం సరసుపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో రమాం సర్వకర్మాంగ శివే సర్వార్థసాధికే అమ్మవారి అదృకా ఉన్నతి వసిష్టంతో భూత విశాచ ఏతే భూంభార్గాః ఏతేషాం అవిరోధేన బ్రహ్మకర్మ సమారభే. ఓం భో హోం జల హోం తపః ఓం దర్జమం దత్తం విదువరేణ్య భగవతే వశధీమహి ధియో యో నః ప్రచోదయాత్. జై జై సంతోషి మాతకి జై సంతోషి మాతకి. సమానం భవతి శతాయు పురుషాయుష దేవేంద్రియే పరితిష్టతి సర్వమంగళాని భవంతు తథాస్తు. శ్రీ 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 సంతోషిమాత ఆలయ అర్చకుడైనటువంటి శ్రీ ఏ కామేశ్వరరావు గారు పంతులు గారు చెప్తున్నటువంటి విన్నపం ఏంటంటే, ఈరోజు మన శ్రావణ మాసం సందర్భంగా మొదటి శుక్రవారం సందర్భంగా మన గౌరీ పరమేశ్వర సేవా సంఘం ఆధ్వర్యంలో ఉన్నటువంటి శ్రీ సంతోషిమాత ఆలయంలో భక్తులు చాలామంది వచ్చి ఆ తల్లి యొక్క ఆశీస్సులు పొందుతున్నారు. అలాగే ప్రతి శుక్రవారం కూడా ఈ సంతోషిమాత ఆశీస్సులు పొందుతున్నారు. వారికి వారి కుటుంబాల వాళ్ళకి కూడా ఈ సంతోషిమాత యొక్క ఆశీస్సులు ఎల్లవేళలా ఉంటాయి. ఈ ప్రత్యేక సంతోషిమాత యొక్క ప్రత్యేకత ఏమిటి అంటే, కళ్యాణం లేని వారికి కళ్యాణం, విద్య లేని వారికి విద్య, ఉద్యోగం లేని వారికి ఉద్యోగం, సంతానం లేని వారికి సంతానం, అలా అన్ని రకాలుగా కూడా గతించిన ముప్పై నాలుగు సంవత్సరాలు బట్టి ఆ తల్లి అందరికీ అనుగ్రహిస్తోంది. కాబట్టి ఈ విశేషాన్ని అందరూ కూడా గ్రహించి ఆ సంతోషిమాత కృపకి పాత్రలు అవుతారు. మా పిల్లోడు మీరు ఇక్కడ ఈ మేడం తీయి, పొట్టి ఉంది. హలో, ఈ మేడం తీయి, నువ్వు పొట్టి అయిపోతుంది.